మండుటెండలకి చల్లగా ఐస్ క్రీం తిని కూల్ అవుదాం అనుకున్న ఓ యువకుడికి చేదు అనుభవం ఎదురైంది. ఐస్ క్రీంలో పురుగులు రావడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. సిద్దూరుకు చెందిన సురేష్ ఐస్ క్రీం కొందామని రిలయన్స్ స్మార్ట్ పాయింట్కి వెళ్లాడు. ఫ్రిడ్జ్ నుండి ఐస్ క్రీం బాక్స్ ను ఓపెన్ చేసి చూసేసరికి పురుగులు ఉండటంతో ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఇదేంటని సిబ్బందిని ప్రశ్నిస్తే తనపై దాడికి పాల్పడ్డారని బాధితుడు ఆరోపించారు. స్మార్ట్ పాయింట్ నుండి బయటకు నెట్టివేశారని చెప్పారాయన. అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరుతున్నారు.
నేను బిల్ వేసిస్తాను కానీ
మాట్లాడండి, ఇంకో విధంగా పోతే ఇంకో రకంగా మాట్లాడతాను నేను. నేను ఏంటంటే రెండు తీసుకున్నప్పుడు రెండు రిప్లేస్ చేయండి.
అదే ఆగమన్నాడు మిమ్మల్ని.
ఎన్ని రోజులు అది మేము తీసుకోబోతున్నాం మేడం అనేది నాకు తెలుసు.
నన్నేం తీస్తారు నాకు
నేను అదే ఇచ్చినప్పుడు పడేది కరెక్ట్ కాదు.
ఇదే కంపెనీ అండి, ఇదే కంపెనీ. ఈ కంపెనీలో పురుగు వచ్చింది ఇంట్లో. ఐస్ క్రీమ్ అంటే ఇట్లనే ఉంటుంది. ఇగో పురుగులు చూసిర్రా, పురుగులు, నట్ట పురుగు, నట్ట పురుగు. ఇగో తినేటప్పుడు వచ్చి నోట్లోకి వచ్చింది, తినకుండా రప్ప ఇది.
నాకు అదే పంపండి.
అది కూడా ఉంది, ఇది కూడా కావాలన్నా? 2 నిమిషాలు ఆగు. మాట్లాడను.
మా రైట్ ప్రకారం మేము చేస్తాం. బిల్లు ఇవ్వండి ఫస్ట్ బ్రదర్.
అరే ఎక్స్చేంజ్ చేయాలి కదా, ఆగరా.
ఎక్స్చేంజ్ అవసరం లేదు.
హలో సార్, ఎక్స్చేంజ్ చేసి బిల్లు పెట్టుకోవాలా, ఇచ్చేసేయాలా?
అవును, ఇక్కడ బిల్లు ఇవ్వండి. నాటకాలు ఎందుకు ఇంతగానం? మీరు ఇయ్యనన్నప్పుడు ఇయ్యరా, అయిపోయి బిల్లు ఎందుకు పట్టుకుంటున్నారు?
ఇప్పుడు ఎక్స్చేంజ్ చేయాలా మరి?
బిల్లు ఇయ్యక మళ్ళీ మాట్లాడుతున్నారు.
ఇంకా బిల్ ఎందుకు? ఓకే, బిల్ ఎక్స్చేంజ్ చేసి.
వచ్చాం, రెండు ఐస్ క్రీమ్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత బయటకు వచ్చి బిల్ తీసుకొని వచ్చినాక ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినాయి. ఆ మేనేజర్ గిట్ట పోయి అడిగిన, అయ్యా మరి ఇది ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినా దీనికి ఎవరు కారణం అని అంటే మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు అని గిట్ట అడిగిన. అడిగితే సానుకూలంగానే స్పందించండి మేనేజర్. కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అనేది నన్ను అవమానించారు. ఇక్కడ బిల్లు తీసుకొని చింపేయడము, మీది మీదికి రావడము, నన్ను ఇబ్బంది పెట్టి బాగా దుర్భాషలు ఆడడం జరిగింది. అందుగురించే నేను ఇక్కడ రేజ్ చేయాల్సి వచ్చింది, అందరినీ పిలిపించి మాట్లాడాల్సి వచ్చింది. నాకే ఈ విధంగా అన్యాయం జరిగితే ఇంకా రేపు చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ప్రాణాలతోని వీళ్ళు ఆడుకున్నట్టే. మెయింటెనెన్స్ కరెక్ట్ లేక వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టి స్టాఫ్ మొత్తము వచ్చిన కస్టమర్ని ఇబ్బంది పెడుతున్నారు. నేను ఇప్పటికి 2-3 సార్లు అయ్యా కానీ నేను పట్టించుకోలేదు. ఈసారి పురుగు వచ్చింది అనడంతో తనిగిట రేస్గా మాట్లాడుతున్నాడు మనిషి. ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పినా కానీ చూసుకుందాం దా అన్నట్టు ఒక బిహేవియర్ బాగోలేదు. కస్టమర్తో మాట్లాడే విధానం అసలు అతనికి స్టాఫ్కి బాగాలేదు. మేనేజర్ బాగానే సానుకూలంగా స్పందిస్తుండు. అదేవిధంగా దీని మీద నాకు చట్టరీత్యా నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.